Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుంతకల్ మాజీ ఎమ్మెల్యేని కలిసిన గుత్తి పట్టణ వైస్ కన్వీనర్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణ వైస్ కన్వీనర్ కటిక మున్వర్ శనివారం గుంతకల్లో వైఎస్ఆర్సీపీ గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డిని వారి స్వగృహం నందు మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం వారు మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీ టౌన్ వైస్ కన్వీనర్ పదవిని తనకు కేటాయించినందుకు శాలువా మాలలతో సత్కరించి కృతజ్ఞతలు తెలపడం జరిగిందని, తాను మరింత బాధ్యతగా అందరినీ కలుపుకొని రెండు వేల ఇరవై తొమ్మిది పార్టీ గెలుపే లక్ష్యంగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు దస్తగిరి, ఫరూక్, వరదరాజులు, వాల్మీకి శివ, మైనార్టీ నాయకులు రఫీక్ ఫయాజ్, ఈసీ మెంబర్ రఫీక్, డిష్ అన్వర్, అజీజ్, కాజులు, మైను, పోలీస్ అబ్దుల్ మరియు స్టేట్ పంచాయతీరాజ్ వింగ్ మరియు state Panchayati Raj wing joint secretary C V Rangareddy, జిల్లా ప్రధాన కార్యదర్శి గురుప్రసాద్ యాదవ్, సీనియర్ నాయకులు పాలేటి సీనియర్ నాయకులు పాలేటి మధుసూదన్ రెడ్డి, వెల్డింగ్ రాఫ్, చెన్నాజీ,బ్రహ్మేంద్రకుమార్,మల్లి, ముత్యాల్ రెడ్డి, శ్రీనివాస్ నాయక్, సునీల్, కటిక కరీం మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ పక్కరా క్రీమ్ వర్ధిల్లాలి.
జిందాబాద్.
దండ తీ- నాకు కొంచెం వెనక్కి రానా కదులు జర పిచ్చగా.
మన రఫీక్ భాయ్ కానీ ఎగ్జిక్యూటివ్ మెంబర్.